నీట్ యూజీ ప్రవేశ పరీక్షల్లో అక్రమాలు జరిగినట్లు వస్తున్న ఆరోపణలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. బీహార్లో ప్రశ్నాపత్రం లీక్ అయినట్లు సమాచారం రాగా కేంద్రం ఇంకా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ దీన్ని తోసిపుచ్చింది. అయితే లీక్ నిజమేనని తాజాగా బయటకొచ్చింది. ముందు రోజు రాత్రే నీట్ ప్రశ్నాపత్రం తమకు అందిందని బీహార్లో అరెస్టైన కొందరు విద్యార్థులు పోలీసులు ఎదుట అంగీకరించారు. బీహార్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఇప్పటి వరకు పద్నాలుగు మందిని అరెస్ట్ చేసింది. వీరిలో బీహార్ ప్రభుత్వ విభాగంలో పనిచేసే ఓ జూనియర్ ఇంజనీర్తో పాటు ముగ్గురు నీట్ అభ్యర్థులు కూడా ఉన్నారు. వీరిలో ఓ అభ్యర్థి జూనియర్ ఇంజనీరుకు స్వయానా మేనల్లుడు. రాజస్థాన్లోని కోటాలో నీట్కి ప్రిపేర్ అవుతున్న తనకు మామయ్య ఫోన్ చేశారని, ఇంటికి రమ్మని చెప్పారని ఆ విద్యార్థి చెప్పాడు. నీట్ పరీక్ష ముందు రోజు మే నాలుగో తేదీ రాత్రి తన స్నేహితులను తీసుకుని తాను మామయ్య వద్దకు వెళ్లినట్లు చెప్పాడు. అక్కడ తనకు నీట్ ప్రశ్నాపత్రం, ఆన్సర్ షీట్ ఇచ్చారని, రాత్రంతా వాటిని తాము బట్టి పట్టామని, మరుసటి రోజు పరీక్షా కేంద్రానికి వెళ్లిన తర్వాత ప్రశ్నాపత్రాన్ని చూస్తే ముందు రోజు మామయ్య ఇచ్చిన పేపర్తో పూర్తిగా మ్యాచ్ అయిందని సదరు నీట్ అభ్యర్థి పోలీసులకు చెప్పాడు. ఇదే విషయాన్ని లిఖితపూర్వకంగా రాసిచ్చాడు. దీంతో నీట్ అక్రమాల వ్యవహారం మరింత తీవ్రమైంది. మరోవైపు నీట్ పరీక్షలో అవకతవకలపై దాఖలైన పిటిషన్లపై పలు హైకోర్టులలో జరుగుతున్న విచారణలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. అన్ని పిటిషన్లను సుప్రీంకోర్టుకు బదిలీ చేయాలని పేర్కొంది. నీట్ పరీక్ష రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్పై సమాధానం చెప్పాలని కేంద్రం ఎన్టీఏకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. నీట్ కౌన్సిలింగ్ ప్రక్రియను ఆపేదే లేదని స్పష్టం చేసింది.